ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షాన్ని, పాలకపక్ష మీడియాను చూస్తే బాధపడాలో జాలిపడాలో అర్థం కాదు వాళ్ళని చూసి, సీరియస్లీ. ఎందుకని నేను ఏకాంతంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన తర్వాతనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఆగిపోయింది, కావాలి అంటే నిజ నిర్ధారణ చేసుకోవచ్చు ఎవరైనా వెళ్ళి అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు తెలంగాణ అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పాలకపక్షం దాన్ని కౌంటర్ చేయాల్సింది ఎలా? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోలేదు, అది మా రాష్ట్ర హక్కు, రాయలసీమకు హక్కు, తనకొచ్చిన వాటా కింద నీటిని వాడుకునే హక్కు దుర్భిక్ష ప్రాంతమైన సీమకు ఉంది, ఆ ప్రాజెక్ట్ని మేము ముందుకు తీసుకొని వెళ్తాము, రేవంత్ రెడ్డి గారు చెప్పింది తప్పు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కదా చెప్పాలి. కానీ ఉల్టా వీళ్ళకి అవగాహన ఉందో అసలు ఇలాంటి వాళ్ళు ఎట్ల పాలకులే కీలక స్థానాల్లో ఉంటారో. ఇంకా వాళ్ళ మీడియా గురించి పక్కన పెట్టేవి, ఐదు పైసలు పనికిరారు, వాళ్ళకేం నెత్తి పనిచేస్తుంది, వాళ్ళకి రావంత సబ్జెక్ట్ ఉండదు, ఏమంటారు చీమ పెంటంత జ్ఞానము ఉండదు, ఎందుకు వాళ్ళ గురించి ఏం పట్టించుకుంటాం. కానీ పాలకపక్షం ఏం చెప్పాలి, ఇది కదా చెప్పాలి, అది హక్కు అని చెప్పాలి కదా. కానీ వీళ్ళేం చేస్తున్నారు? ఏ జగన్ హయాంలోనే దానికి అనుమతులు లేవు ఆగిపోయింది, జగన్ హయాంలోనే అనుమతులు లేవు ఆగిపోయింది. ఇదేం వితండవాదము అసలు? నేనేమంటున్నానంటే వీళ్ళకి కనీస అవగాహన కూడా లేదు అని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా అనుమతులు లేకుండానేనయ్యా స్వామి ప్రాజెక్టులన్నీ ప్రారంభమవుతాయి, స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ అన్ని అనుమతులు వచ్చేంతవరకు ఎవరు ఆగరయ్యా స్వామి. ఇప్పుడు పోలవరం, పోలవరానికి ఎలాంటి అనుమతులు రాకుండానే కుడి ఎడమ కాలువలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో తవ్వినారు కాబట్టే కదా చంద్రబాబు నాయుడు గారి తర్వాత మన విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా పట్టిసీమ ద్వారా నీళ్ళు ఇచ్చా, అంటే పోలవరం కుడి కాలువ ద్వారా పట్టిసీమ ద్వారా నీళ్ళు ఇచ్చా, పట్టిసీమ ద్వారా నీళ్ళు ఇచ్చా అని చెప్పి ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఎట్లిచ్చారు? కుడి కాలువ ఎడమ కాలువ రాజశేఖర రెడ్డి గారు తవ్వారా? అప్పటికి అనుమతులు రాలే, పర్మిషన్ రాలే పోలవరానికి. విభజిత ఆంధ్ర రాష్ట్రాన్ని విభజించుకుంటూ విభజన చట్టంలో అన్ని అనుమతులు మంజూరు చేసుకుంటూ చట్టం చేశారు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ ఆ ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యాయి కదా. వరద నీటిని మేము ఉపయోగించుకుంటాం, సముద్రంలో వృధాగా పోయే నీటిని అని చెప్పి ఆ ప్రాజెక్టులు స్టార్ట్ చేసిండబట్టే కదా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వాటికి నీటిని కూడా కేటాయించారు. ఏం మాట్లాడుతున్నారయ్యా వీళ్ళు? అనుమతులు లేవంటారు ఏందయ్యా? రావయ్యా ఫస్ట్ అన్నిటికీ అనుమతులు. తెలంగాణలో వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం ఏమడగాలి? తెలంగాణలో పాలమూరు రంగారెడ్డికి ఎవరు అనుమతులు ఇచ్చారో చూపించండి అని కదా అడగాలి. ఏందయ్యా వీళ్ళు? ఏం పాలకులయ్యా? ఎందుకయ్యా కనీసం వీళ్ళు?
పాలమూరు రంగారెడ్డికి అనుమతులు లేవు కాబట్టే తెలంగాణ అసెంబ్లీలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి కేంద్రాన్ని అనుమతులు ఇవ్వమని చెప్పి ఒక రెజల్యూషన్ పాస్ చేశారయా. ఒరే నీ పాసుగుల, అది అనుమతులు రాకుండా నీటి వినియోగంలో ముందుకే వెళ్ళాలని తెలంగాణ ముఖ్యమంత్రి భావిస్తూ ఉన్నారు. దిండికి ఆ పర్యావరణ అనుమతులు ఎవరిచ్చారో అడగండి ఆ దిండి ప్రాజెక్టుకు. అసలు ఆంధ్రప్రదేశ్ పాలకులు ఎంతసేపున్నా జగన్ మీద ద్వేషంతో మీ కడుపులు, మీ మీ మనసులు, మీ మైండ్ ఏంది ఏంది ఏమైపోతుంది? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మా హక్కు, రాయలసీమకు హక్కుగా రావాల్సిన నీరు సముద్రం పాలైపోతూ ఉన్నా, హక్కుగా రావాల్సిన నీటిని సంపా పొందలేకపోతూ ఉన్నా, వినియోగించుకోలేకపోతూ ఉన్నా, కనీసం సముద్రం పాలయ్యే నీటినన్నా కూడా తీసుకోవాలని ఆ ప్రాజెక్టు ప్రాజెక్టు విషయంలో ముందుకెళ్తామని చెప్పి ఆల్సినటువంటి వీళ్ళు జగన్ పీరియడ్లో అనుమతులు లేకుండా నిలిపేశారు, జగన్ పీరియడ్లో అనుమతులు లేకుండా నిలిపేశారు. మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు లేకుంటే తెలంగాణ సర్కారు ఏం మాట్లాడుతుందో అదే మాట ఏపీ పాలకుల నుంచి కూడా వస్తే వీళ్ళు రాయలసీమకు ఫేవర్గా ఉన్నారా, రాయలసీమకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా ఏపీ పాలకులు? నాకు అర్థం కావట్లే. వీళ్ళకి తెలుసా కనీసము అనుమతులు దే దేనికి అన్ని అనుమతులు రావు, మొదలు పెడుతూ ఉంటే అవే వస్తాయని? అసలు ఇవి వరద నీటిని వినియోగించుకోవడం కోసం తీసుకున్న ప్రాజెక్ట్ అది. ఆయన ఎగువ రాష్ట్రము ప్రతిసారి దిగువ రాష్ట్రం వృధాగా పోతున్న నీటిని వాడుకుంటే ప్రతిసారి అబ్జెక్ట్ చేయడం ఏంటి? ఈ అంశాలు మాట్లాడకుండా జగన్ మిన్ను తిడుతూ ఉంటారు ఏందా? జగన్ మీద ద్వేషం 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 ఎంతకాలం ఉంటారయ్యా ఇట్లా వీళ్ళు? రా అన్యాయం చేస్తున్నారు రాయలసీమకు వీళ్ళు, అర్థమవుతుందా? బా ఎంత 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 మినిమమ్ ఏమంటారు జ్ఞానం అనే మాట యూజ్ చేయాలో లేదో నాకు తెలియదు, కానీ మినిమం స్మార్ట్నెస్ కూడా లేకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏందయ్యా వీళ్ళు పాలించేది? వీ వీళ్ళ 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 పాలనంతా, వీళ్ళ అధికారంలో ఉన్నా లేకున్నా వీళ్ళ జీవితం అంతా జగన్ను ద్వేషించుకుంటూనే ప్రతి విషయంలో జగన్ ద్వేషంతోనే నిండిపోయి జనాన్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. హే.